జై గురుదేవ్. గాయత్రి పరివార్ నెల్లూరు. గాయత్రి పరివార్ కార్యాలయంలో వసంత పంచమి సందర్భంగా ఈరోజు జరిగిన గాయత్రి యజ్ఞము పండిత శ్రీరామ శర్మ ఆచార్య గురుదేవుల ఆధ్యాత్మిక జన్మదినంగా వసంత పంచమిని గాయత్రి పరివార్ సభ్యులందరూ జరుపుకుంటారు. ఈ వసంత పంచమి పర్వదినం రోజునే పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారికి వారి గురుదేవులైన దాదా గురుదేవులు దర్శన భాగ్యం అనేది కలిగింది. పండిత శ్రీరామ శర్మ ఆచార్య గారి గత జన్మలను దాదా గురుదేవులు ఈ వసంత పంచమి రోజునే చూపించారు గురుదేవులకి. అదేవిధంగా ఈ జన్మలో చేయవలసిన మహత్తర కార్యాలను గురించి కూడా ఆదేశించారు. గురుదేవులు నేను తోడుగా ఉంటాను, లోక కళ్యాణ కార్యక్రమాలను చేయమని చెప్పిన రోజు ఈరోజు.